Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో ముప్పై ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి అనే సమాచారాన్ని మనం తెలుసుకోబోతున్నాం. మీ వీడియో చివరి వరకు చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతే వాళ్ళకు కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. అందులో జనరల్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి, ఫైనాన్స్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. జనరల్కి సంబంధించి పద్నాలుగు పోస్టులు ఉన్నాయి, ఫైనాన్స్ సంబంధించి ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి. టోటల్గా ముప్పై ఏడు పోస్టులను భర్తీ చేస్తున్నారు. జనరల్ విభాగంలో operations, personnel and administration, systems, lock సంబంధించిన పోస్టులు ఉన్నాయి. ఇవి పద్నాలుగు ఉన్నాయి. ఇందులో ఎస్సీ వాళ్ళకు ఒకటి, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకు నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు ఒకటి, జనరల్ కేటగిరీలో ఏడు ఉన్నాయి. ఫైనాన్స్ సంబంధించి ఫైనాన్స్ అండ్ అకౌంట్కి సంబంధించి ఇరవై మూడు పోస్టులు ఉంటాయి. అందులో ఎస్సీ వాళ్ళకు నాలుగు, ఎస్టీ వాళ్ళకు ఒకటి, ఓబీసీ వాళ్ళకి ఏడు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు రెండు, అన్రిజర్వ్ కేటగిరీలో తొమ్మిది ఉన్నాయి. టోటల్గా ముప్పై ఏడు పోస్టులో రెండు పోస్టులు రెండు రకాల పోస్టులను కలిపి ఎస్సీ వాళ్ళకు ఐదు, ఎస్టీ వాళ్ళకు రెండు, ఓబీసీ వాళ్ళకు పదకొండు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు మూడు, అన్రిజర్వ్ కేటగిరీలో పదహారు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి సంబంధించిన విద్యార్థి శాలరీ ఈ విధంగా ఉన్నాయి. ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సంబంధించి ఇరవై మూడు పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు యాభై వేల రూపాయల బేసిక్ పే శాలరీ ఉంటుంది. వీటికి విద్యార్థులు వచ్చేసి M B A finance from recognized university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. లాకి సంబంధించి ఒక్క పోస్ట్ ఉంది. వీరు డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ లా కానీ కంప్లీట్ చేసి ఉండాలి. పర్సనల్ అండ్ అడ్మినిస్ట్రేషన్ సంబంధించి రెండు పోస్టులు ఉన్నాయి. వీళ్ళు డిగ్రీ కానీ పోస్ట్ గ్రాడ్యుయేట్ కానీ కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులకు యాభై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఆపరేషన్కి సంబంధించి నాలుగు పోస్టులు ఉన్నాయి. Degree, post graduate degree, humanity, science, commerce నుండి కంప్లీట్ చేసి ఉండాలి. సిస్టమ్కి సంబంధించి ఏడు పోస్టులు ఉన్నాయి. B E, B Tech, electronic, I T, computer science లేదా ఎంసీఏ కంప్లీట్ చేసి ఉండాలి. అరవై శాతం మార్క్స్తో కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ తెలుసుకుందాము. అదేవిధంగా అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు మూడు సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే టెన్ ఇయర్స్ వరకు కూడా ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన శాలరీ వివరాలు తెలుసుకుందాం. అదేవిధంగా సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో మంచి స్కోర్ చేసిన అభ్యర్థులకి గ్రూప్ డిస్కషన్ మరియు ఇంటర్వ్యూ కండక్ట్ చేయడం జరుగుతుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చి qualify marks thirty five marks S C ఎస్టీలకు, forty forty percent marks O C కేటగిరీలకు, రావాల్సి ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ డిస్కషన్కు వన్ is to ten రేషియోలో గ్రూప్ డిస్ డిస్కషన్కు సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ నోటిఫికేషన్కి ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఈ నెల ముప్పై తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి సంబంధించి మెయిల్ కాల్ లెటర్ వచ్చేసి మెయిల్ కానీ మెసేజ్ కానీ రావడం జరుగుతుంది. కాబట్టి యాక్టివ్లో ఉన్న mail address, message, mobile number ఇవ్వండి. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకున్న అభ్యర్థులకు వైజాగ్లో ఎగ్జామినేషన్ సెంటర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్, ఎగ్జామినేషన్ అయితే ఈ విధంగా ఉంటుంది. టోటల్గా వన్ ట్వంటీ మార్క్స్ ఉంటాయి. One twenty questions, one twenty minutes time ఇచ్చారు. ప్రతి తప్పు సమాధానానికి జీరో పాయింట్ టూ ఫైవ్ మార్క్స్ని అయితే కట్ చేయడం జరుగుతుంది. పార్ట్ ఏలో ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి పదిహేను క్వశ్చన్స్, పదిహేను మార్క్స్, క్వాంటిటేటివ్ ఆప్టివ్కి సంబంధించి ఇరవై క్వశ్చన్స్, ఇరవై మార్క్స్, రీజనింగ్ ఎబిలిటీకి సంబంధించి ఇరవై క్వశ్చన్స్, ఇరవై మార్క్స్, జనరల్ నాలెడ్జ్కి సంబంధించి పదిహేను క్వశ్చన్స్, పదిహేను మార్క్స్ ఉంటాయి. పార్ట్ బిలో ప్రొఫెషనల్ నాలెడ్జ్కి సంబంధించి యాభై క్వశ్చన్స్, యాభై మార్క్స్ ఉంటాయి. టోటల్గా one twenty question, one twenty marks, one twenty minutes time ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎగ్జామినేషన్ నిర్వహించనున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి M S T C Limited, Government of India public sector undertaking company నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా ఇంతకుముందు చెప్పిన ముప్పై ఏడు పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా ఈ నెల ముప్పై తేదీ వరకు దరఖాస్తు చేసుకోండి. ఈ నోటిఫికేషన్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా తెలియజేయండి. Thank you for watching.